అండి. ప్రేమలేఖ రాసా నీకు అంది ఉంటది అనే కథను వినిపిస్తున్నాను. ఈ కథను వ్రాసింది, మీకు వినిపిస్తున్నది మీ సత్య. అమర్ ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయిన రోజే బిందెను చూశాడు. తొలి చూపులోనే నచ్చేసింది అతనికి. దూరం నుండే చూస్తూ ప్రేమిస్తూ ఉన్నాడు. మాట్లాడే సాహసం చేయలేకపోయాడు. ఆమెకు prapose చేయాలని ఒక ప్రేమలేఖ రాశాడు. అది ఆమెకు చేరి ఎన్ని నవ్వులు పూయించిందో వినండి. ఎన్నాళ్ళిలా అలా చూస్తూనే ఉంటావా? prapose చేస్తే అవుతుందో అవదో తేలిపోతుంది. లేదనుకో ఇంకొకళ్ళని వెతుక్కోవచ్చు. అందుకే అందరూ ఈజీగా prapose చేసేస్తున్నారు. వర్కౌట్ అయితే అవుతుంది, అవ్వకపోతే మరి ఇంకొకరిని ప్రేమించడమే అన్నాడు సూరజ్. నాది టైంపాస్ love కాదు, నేను చాలా సిన్సియర్గా అమ్మాయిని ప్రేమిస్తున్నాను అన్నాడు స్నేహితుడితో అమర్. ఒకవేళ ఆ అమ్మాయి నిన్ను ప్రేమించకపోతే అన్నాడు సూరజ్. అది తన ఇష్టం, నేనైతే తనను ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను అన్నాడు అమర్. నా మాట విని ఒక లెటర్ రాయిరా. ఒకవేళ తను కూడా నిన్ను ఇష్టపడుతుంది అనుకో, ఎన్నో మెమరీస్ మిస్ అవుతావు. తర్వాత నీ ఇష్టం మరి. ఒక స్నేహితుడిగా నేను ఇచ్చే సలహా నీకిది అన్నాడు సూరజ్. అది నిజమే అనిపించింది. ఇక ఏదైనా కానీ లెటర్ రాసేయాలి అని నిర్ణయించుకున్నాడు. My dear అని రాసి, వద్దు తెలుగులో రాద్దాం అనుకుని నా ప్రియాతి ప్రియమైన అని మొదలుపెట్టి అతని ఫీలింగ్స్ అన్నీ తెలియజేస్తూ కొన్ని కొట్టివేతలు పోగా 5 పేజీల లెటర్ రెడీ అయింది. అమ్మయ్యా, రాసేశాను, ఇక దీన్ని ఇవ్వాలి అనుకున్నాడు అమర్. తర్వాతి రోజు కాలేజీకి వెళ్ళి ఆమె పేరు రాసి క్లాస్లో ఆమె డెస్క్పై పెడుతుంటే చేతులు వణికాయి. ఎలాగో కూడా తీసుకుని పెట్టి వచ్చేశాడు. అందరూ క్లాస్కి వెళ్ళాక లేటుగా తను వచ్చాడు. చూసి చూడనట్టుగా ఆమె వైపు ఒకసారి చూశాడు. పక్క అమ్మాయితో మాట్లాడుతోంది. లెటర్ చూడలేదా? చూసి కూడా మామూలుగానే ఉంది. అంటే నేను రాసిన లెటర్ నచ్చింది. ఎంత కష్టపడి రాశాను. మనసు ఆనందంతో గెంతులు వేస్తోంది. లంచ్ అవర్లో అందరూ నోటీస్ బోర్డు దగ్గర గుమిగూడారు. ఒక అమ్మాయి గట్టిగా చదువుతోంది, ప్రియాతి ప్రియమైన చెలి అని. ప్రియాతి ప్రియమైన అనుకుంటానే అంది ఇంకొక అమ్మాయి. నేను చూసిన కణమే నువ్వు నా గుండెలో చేరిపోయావు మళ్ళీ చదివింది ఆ అమ్మాయి. ఒక కణంలా గుండెల్లో చేరి తినేస్తోందేమోనే ఆ గుండెని నవ్వులు. కరెంట్ షాక్ కొట్టిన ఫీలింగ్ అమర్కి. అది నేను రాసిన లెటర్. అతని గుండె దడ అతనికే వినిపిస్తోంది. సూరజ్ అమర్ దగ్గరగా వచ్చి, ఇది నువ్వు రాసింది కాదు కదా అన్నాడు. బుర్ర ఒక్కసారి అడ్డంగా ఇంకోసారి నిలువుగా ఊపాడు అమర్. సరిగ్గా చెప్పరా అన్నాడు చిరాగ్గా సూరజ్. అవును అన్నాడు కీచుగా సిగ్గుపడుతూ. తల పట్టుకున్నాడు సూరజ్. తరువాయి భాగం కోసం సాయంకాలం చూడాలంట. ఎవడో కానీ రాసినవాడు వాడి పరువు గంగలో కలిసింది అనుకుంటూ నవ్వుకుంటూ వెళ్తున్నారు అమ్మాయిలు. చివరిగా నీ పేరు రాశావా అన్నాడు సూరజ్. నువ్వంత గట్టిగా అడుగుతుంటే భయమేస్తుందిరా. ఏదీ గుర్తులేదు, రాశానా? రాయలేదనుకుంటా అన్నాడు అమర్. నీకు తెలుగు రాయడం రాదు కదా, తెలుగులో ఎందుకు రాశావురా అన్నాడు. ఒకప్పుడు రాదు, ఇప్పుడు రాయడం వచ్చు. అయినా తెలుగు అమ్మాయికి తెలుగులో కాకుండా ఏ భాషలో రాస్తారు అన్నాడు అమర్. బాబూ, నువ్వు రాసిన దాన్ని తెలుగు అనరురా, నీకొచ్చిన తెగులు అంటారు అన్నాడు సూరజ్. అన్నీ తప్పులే రాశానంటావా అన్నాడు అమర్. నన్ను అడుగుతావేరా, నాకు అసలు చూపించావా? ఒత్తులన్నీ ఏమైపోయాయిరా? ప్రియాతి ప్రియమైనాకి పియాతి ప్రియమైనా అని రాసావు అన్నాడు చిరాగ్గా. ఫస్టు అలా ఉందేమో, కానీ తర్వాత బాగా రాశానురా, చూడు కావాలంటే. సాయంత్రం వస్తుంది ఇంకొంచెం భాగం అన్నాడు అమర్. అంటే దీన్ని నువ్వు ఎంజాయ్ చేస్తున్నావా అన్నాడు ఆశ్చర్యంగా సూరజ్. ఎంత నచ్చకపోతే అందరికీ చూపిస్తుందిరా. తను నా లెటర్లో తప్పులు చూడలేదురా, నా ప్రేమ చూసింది అన్నాడు అమర్. సాయంకాలం ఎపిసోడ్ స్టార్ట్ అయింది. ఒక అమ్మాయి గట్టిగా చదువుతోంది. నేను రోజు నిన్నే చూసినాను, నువ్వు ఒక్కసారైనా నన్ను చూడవెందుకు? ఆ అమ్మాయి చదవడం అయిన వెంటనే అయ్యో సారీ, నీ చూపులు నాకు తగలలేదు అంది ఇంకొక అమ్మాయి గట్టిగా. అందరూ నవ్వులు. నా ప్రేమ నీకు చెప్పాలని నా స్నేహితుడు చెప్పాడు, అందుకే ఈ ప్రేమలేఖ. నాకు తెలుగు రాకపోయినా నీ కోసం నేర్చుకున్నాను. ఆ అమ్మాయి చదువుతుండగానే అందరూ వద్దు బాబు, ఈ ఘోరం చదవలేం వినలేం, కానీ ఎవరు రాశారో చెప్పవే అని అడుగుతున్నారు అమ్మాయిలందరూ. సస్పెన్స్, రేపు మార్నింగ్ చెప్తాను అంది వైష్ణవి. బాగా గుర్తు తెచ్చుకోరా, నీ పేరు రాశావా అని అడిగాడు సూరజ్ అమర్ని. అదే గుర్తు రావట్లేదురా, loveletter రాసే కంగారులో రాసానో లేదో గుర్తు రావట్లేదు అన్నాడు అమర్. నువ్వు రేపు కాలేజీకి రాకు అన్నాడు సూరజ్. ఒకవేళ నా లెటర్ నచ్చి నా ప్రపోజ్ని యాక్సెప్ట్ చేస్తే అన్నాడు అమర్. చాలా ఆశలున్నాయిరా నీకు అన్నాడు సూరజ్. ప్రేమ ఆ ధైర్యాన్ని ఇస్తుందిరా, ఒకసారి ప్రేమించి చూడు అన్నాడు అమర్. వచ్చాడండి పెద్ద ప్రేమికుడు. మనకు రాని భాష ఎందుకురా అన్నాడు సూరజ్. చూస్తూ ఉండు, రేపు తనే నాకు prapose చేస్తుంది అన్నాడు కాన్ఫిడెంట్గా అమర్.
వైష్ణవి మనవైపే వస్తుందిరా అన్నాడు చిన్నగా సూరజ్. రేపటి వరకు ఆగకుండా ఈరోజే prapose చేస్తుందేమో చూస్తూ ఉండు అన్నాడు అమర్ సంతోషంగా. వైష్ణవి వీళ్ళ దగ్గరకొచ్చి ఈ లెటర్ ఎవరు రాశారు అని అడిగింది. నేనే అన్నాడు విజయ్ గర్వంతో అమర్. నా పేరేంట్రా అంది. వైష్ణవి అన్నాడు. దాన్ని నువ్వు వేసవి అని రాసావు. నా పేరు రాయడం రాదు, నీకెందుకురా నాపై ప్రేమ అంది. ప్రేమించడానికి రాయడం రావాలా? నువ్వు ఆ లెటర్లో ఉన్న తప్పులు చూస్తున్నావా? నా ప్రేమను చూడలేదా అన్నాడు అమర్. తెలుగుని కూనీ చేస్తూ నువ్వు రాసిన ఈ చెత్తలో నీ ప్రేమను వెతకాలా నేను? ఇంకా జాలిపడి అందరిలోనూ ఎందుకులే అని అందరూ వెళ్ళాక వచ్చాను అని అక్కడే ఉన్న కర్ర అందుకుని కొట్టడం మొదలుపెట్టింది. ఎవరైనా చూస్తే బాగోదు, ప్లీజ్ వదిలే వైష్ణవి అంటున్నాడు సూరజ్ కూడా. ఇంకొకసారి తెలుగులో ఎవరికన్నా రాసేవు అని తెలిసిందనుకో, ఈ లెటర్ నీ పేరు నోటీస్ బోర్డులో పెట్టేస్తా దొంగ సచ్చినోడా. తెలుగు రాకపోతే నేర్చుకో. నాకొస్తున్న కోపానికి నిజంగానే చంపినా చంపేస్తాను, నాకు కనపడకుండా పోరా అంది. సూరజ్ అమర్ చేయి పట్టుకుని తీసుకువెళ్తున్నాడు. ఈ అమ్మాయిలు ప్రేమను ఎప్పుడు అర్థం చేసుకుంటారో, నేను రాసిన భాషలో తప్పులు వెతుకుతోంది, నా ప్రేమను వెతకడం లేదు అంటున్నాడు అమర్. నువ్వు నోరు మీరా, మళ్ళీ వినదంటే వచ్చి చంపేస్తుంది అన్నాడు సూరజ్. వెనక నుండి వైష్ణవి ఏరా ఏంటి ఇంకా వాగుతున్నావు అంటూ వీళ్ళ దగ్గరికి రాబోయింది. ఇద్దరూ పరుగందుకున్నారు. ఈ కథ ఇక్కడితో అయిపోయింది. మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.